హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So today పొద్దున్నే ఎవరి ముఖం చూశానో ఏంటో పని వాళ్ళ మీద బాగా అరిచేసాను అనమాట. కొన్ని మిస్టేక్స్ అయితే బాగా అయిపోయాయి. క్లీనింగ్ అవన్నీ కదులుకున్నాను. ఇంకా కుకింగ్ చేసే అబ్బాయిని వాయించుకున్నాను. చాలా కోపం వచ్చింది నాకు. సో లాస్ట్ సాటర్డే నేను ఏం చేశానంటే మసాలా దోశ వేయమని చెప్పాను. వేయమని చెప్తే ఇంకా నైట్ అన్నం లేదని చెప్పేసి జస్ట్ ఇంకా బియ్యము అవి వేసి మొత్తం మిక్సీకి వేసాడు. కానీ మనం అన్నం చేస్తే కొంచెం అన్నం వేస్తే కొంచెమైనా దోశ అనేటివి కొంచెం మెత్తగా వస్తాయి. అది కూడా కాకుండా నేను ఏం చేస్తానంటే దోశ పిండి వేసే ముందు ఒక స్పూన్ షుగర్ వేస్తానన్నమాట. అలా వేస్తే కనుక బాగా వస్తుంది దోశ అయితే కనుక చూడడానికి బాగా కలర్ఫుల్గా బాగుంటుంది. సో మసాలా దోశ అనేసరికి మనం హోటల్ స్టైల్ ఎలా ఉంటుంది చెప్పండి. సో ఆ విధంగా ఉండాలి. నాకు అలాగే కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా లైక్ చేస్తారనమాట. సో ఆ స్టైల్లో చేయమని చెప్తే ఏదో నామకే వాసు దోశ దోశ పిండి అవి కలిపేసి ఇంకా జస్ట్ వేసానంటే వేసానని అవి కొంచెం రఫ్గా ఉన్నింది దోశ, కొంచెం స్మూత్గా లేదు. నాకైతే కంప్లైంట్స్ ఏం లేవు కానీ నాకు ఎందుకో చాలా కోపం వచ్చిందనమాట. నైట్ అయితే అన్నం లేదు, ఓకే వదిలేసేయండి. ఆఫ్టర్నూన్ అన్నం చేసింటాము, అది కొంచెమైనా ఉంటుంది. అది తీసి కొంచెమైనా మిక్సీకి వేసి అందులో వేస్తే కనుక సరిపోయేది కదా. ఇలా చేస్తే ఇప్పుడు మొత్తం పీజీ మొత్తం ఆల్మోస్ట్ ఒక one fifty members two hundred members ఉంటారు. ఎలా తింటారని చెప్పేసి బాగా కోప్పడ్డాను. ఇంకా అది కూడా కాకుండా ఇంకా నెక్స్ట్ క్లీనింగ్ ఆవిడతో కూడా బాగా వాయించుకున్నాను. టోటల్గా సెవెంటీ త్రీ రూమ్స్ ఉంటాయి. సో ఏమైందంటే క్లీనింగ్ అయితే ప్రాపర్గా చేయలేదన్నమాట. వచ్చి నేను టూ మంత్స్ అయింది. సో మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్కి వస్తుంది, ఆఫ్టర్నూన్ త్రీ వరకు చేస్తుంది అనమాట. టూ థర్టీ అలా అయిపోతుంది దాన్ని మొత్తం క్లీన్ చేసుకొని వచ్చేసరికి. నాకు ఒక టూ త్రీ అవర్స్ తన దగ్గరే స్పెండ్ చేయాలంటే కష్టం కదా. సో ఒక్కొక్క రూమ్కి వెళ్ళి చెక్ చేయాలంటే ఇంకా చాలా కష్టం కదా. నేను ఏం చేస్తాను అంటే ఏదో వన్ ఆర్ టూ రూమ్స్ అయితే అక్కడక్కడ చెక్ చేసుకొని వచ్చేస్తాను. సో అన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేయాలంటే కష్టము. మళ్ళీ ఒకవేళ నే తను సరిగ్గా చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ టుడే వాష్రూమ్ చేస్తే కనుక నెక్స్ట్ టైం ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ నాకు కంప్లైంట్ ఇచ్చారంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా వాష్రూమే చే చేయమని చెప్పేస్తాను. అప్పుడు డబల్ అవుతుంది తనకి పని. One day washroom, one day వచ్చేసి ఫ్లోర్ క్లీన్ చేస్తుంది. టూ డేస్ పెట్టేస్తాను. వాష్రూమ్ సరిగ్గా క్లీన్గా లేవని కంప్లైంట్స్ వస్తే టూ డేస్ వాష్రూమే చెప్పేస్తాను. అప్పటికి తనకు అర్థమైపోతుంది అన్నమాట. కరెక్ట్గా చేయకపోతే కనుక ఇలాగే పనిష్మెంట్ ఇస్తాను. ఎందుకంటే జస్ట్ ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే కనుక బాగా క్లీన్గా క్లీన్ చేయొచ్చు. ఆల్మోస్ట్ అన్నీ నేను రీసెంట్గానే యాసిడ్ వాష్ చేయించి, వాష్రూమ్ అన్నీ యాసిడ్ వాష్ చేయించి, వైట్ సిమెంట్ పెట్టించి నీట్గానే ఇచ్చాను. ఇంకా సరిగ్గా నీట్గా లేవంటే వీరు సరిగ్గా క్లీన్ చేయకపోవడమే రీజన్ అనమాట. సో తనతో అలా అయిపోయింది. సో ఇతనితో ఇలా అయిపోయింది అనమాట.
ఇంకా ఇప్పుడు కస్టమర్స్ అనమాట. ఇంకా వీరు చేసిన పెద్ద మిస్టేక్ చూడండి. సో ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా ఇలాగా? యాక్చువల్గా రీసెంట్గా ఒక అబ్బాయి జాయిన్ అయ్యాడు. సో ఆ అబ్బాయి ఒక టూ డేస్ ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట, ఏదో కొంచెం పని ఉండి. సో మామూలుగానే వీకెండ్స్ పోతూ ఉంటాం కదా. సో ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చేసి ఆ అబ్బాయి బెడ్ మీద వేశాడు. వేసి అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడు. సో నేను అడిగాను, అబ్బాయిది నాకు పేమెంట్ అని అడిగాను. సో యాక్చువల్గా ఇంకో బెడ్ ఖాళీగా ఉన్నింది, ఆ బెడ్ మీద వేశాడు. ఇన్ కేస్ ఆ అబ్బాయి వచ్చింది కూడా నాకు తెలియదు, నేను అడుగుతున్నాను. సో ఎవరు నువ్వు అంటే మా ఫ్రెండ్ అని చెప్పాడు. యాక్చువల్గా వన్ అవర్ టూ అవర్స్ వస్తారనమాట ఫ్రెండ్స్. వచ్చి కాసేపు కూర్చొని ఏదన్నా కాసేపు మాట్లాడుకొని మళ్ళీ వెళ్ళిపోతారనమాట కొంతమంది. సో అది మామూలే, ఇంకా అలాంటివన్నీ నేను పట్టించుకోను. అది కాకుండా కాదు, నాకు మా ఫ్రెండ్ వచ్చాడు ఉంటాడు వన్ డే అంటే అమౌంట్ పే చేయాలని చెప్ప అమౌంట్ పే చేయాలి. అలా పే చేయకోకుండా కాదు రే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయాడు కదా, ఆ అబ్బాయి ప్లేస్ మీద నేను ఉంటా అంటే అలా యాక్సెప్ట్ చేయము, ఎలా యాక్సెప్ట్ చేస్తా అని చెప్పండి. సో ఇప్పుడు మీరు ఫ్లైట్లో టికెట్ తీసుకుంటారు మీ పేరు మీద, సో ఇన్ కేస్ మీకు క్యాన్సిల్ అవుతుంది, మీ ప్లేస్లో ఇంకొకరిని మీ ఫ్రెండ్ని కానీ అలా పంపిస్తారా, యాక్సెప్ట్ చేస్తారా? సో ఇక్కడ కూడా అలా యాక్సెప్టబుల్ ఉండదన్నమాట. సో అది ఒక ఇన్సిడెంటు. సో అది అయిపోయాక ఇంకొకటి ఏంటి అంటే, సో యాక్చువల్గా ఒక అబ్బాయి సండే ఇక్కడ చికెన్ బిర్యానీ ఉంటుంది, సండే ఉంటుంది, వెనస్డే ఉంటుంది. టూ టైమ్స్ మేము చేపిస్తామన్నమాట. సండే చేపిస్తాను, వెనస్డే చేపిస్తాను. సో యాక్చువల్గా Sunday chicken biryani twelve thirty కల్లా పెట్టేస్తాం, ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు. సో అతను చేసేదాన్ని బట్టి ఈసారి మాత్రం కొంచెం ఫాస్ట్గానే అయింది. Twelve fifteen twelve twenty లోపు ఇంకా మేము బయట పెట్టేసామన్నమాట. పెట్టేసి ఈలోపు వన్ ఆర్ టూ మెంబర్స్ వస్తే ఇంకా అంతా సర్వ్ చేస్తారనమాట వంట అబ్బాయి. ఒక అబ్బాయి వచ్చాడు, తీసుకున్నాడు ఫుడ్ మొత్తం తీసుకున్నాడు, తిన్నాడు తిన్నాడు ఒక వన్ అవర్ ఒక గంట సేపు తిన్నాడు. సో అన్లిమిటెడ్ పీసెస్ మాత్రం లిమిటెడ్గా ఉంటాయి, మిగతాటివన్నీ అన్లిమిటెడ్ అనమాట. సో ఒక గంట సేపు తిన్నాడు, ఓకే ఎంతైనా తినచ్చు రైస్, పీసెస్ మాత్రం లిమిటెడ్. ట్వెల్వ్ థర్టీకి వచ్చాడు, twelve forty five one o'clock దాకా తింటూనే ఉన్నాడు. చూస్తున్నాను నేను అక్కడే, ఎప్పుడు బయటే కూర్చుంటాను. అది అయిపోయింది. మళ్ళీ టూ థర్టీకి నేను అప్పటికి ఇంకా బ్రష్ కూడా వేయలేదనమాట. సండే నాకు కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం లేట్గా లేచాను. ఇంకా టూ థర్టీ అయిపోయింది. ఇంకా నాకు కొంచెం పని ఉండి కస్టమర్స్ వచ్చారనమాట రూమ్స్ చూడడానికి. నేను బయటకు వచ్చాను. ఏదో మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఫుడ్ తీసుకొని మళ్ళీ పోతున్నాడు తింటూ. నేను అడిగాను, how many times you are eating అంటే ఒక పూటకి టూ టైమ్స్ వస్తున్నదనమాట. ఎందుకంటే మేము అప్పటికి టూ థర్టీ అయిపోయింది, టూ థర్టీ లాస్ట్. ఒకవేళ మిగిలిపోతే రైస్ కానీ చికెన్ కానీ బయటే పెట్టేస్తాము. సో వంట వాళ్ళకి కావాల్సినంతమైన వాళ్ళు తినేసి ఇంకా మొత్తం బయటనే, అంటే వంట వాళ్ళకే ఇక్కడే అకామిడేషన్ ఇస్తానన్నమాట.
ఇంకా బయటే పెట్టేస్తాము. కొంతమంది లేట్‌గా వస్తారు కదా! కనీసం చికెన్ పీసెస్ రాకపోయినా కనీసం ఫుడ్ అయినా, రైస్ అయినా తింటారు కదా అని చెప్పేసి బయటే పెట్టేస్తాను. ఈవినింగ్ సెవెన్, ఎయిట్ వరకు బయటే ఉంటుంది. ఇంకా కొంచెం రైస్ ఉన్నా కానీ నైట్ వచ్చే వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఎందుకంటే బిర్యానీ కాబట్టి, చికెన్ బిర్యానీ కాబట్టి యాజ్ యూజువల్‌గా లైక్ చేస్తారు. అక్కడే పెట్టేస్తాము. ఇంకా నైట్ కావాలంటే వేరే వెరైటీస్ చేస్తాం. వాళ్ళ చాయిస్, తింటే తినొచ్చు, లేదంటే కనుక స్కిప్ చేయొచ్చు. సో అబ్బాయి ట్వెల్వ్ థర్టీకి వచ్చాడు, టూ థర్టీకి వచ్చాడు. అప్పటికి ఇంకా నేను కనీసం మా పిల్లలకి కూడా ఇంకా ఫుడ్ పెట్టలేదు నేను. అలాంటిది టూ త్రీ టైమ్స్ వచ్చాడనమాట. నాకు చాలా కోపం వచ్చింది. సో కొంతమంది అసలు తినకుండా కూడా ఉంటారు. వాళ్ళకి ఏముంటుంది చెప్పండి, అన్నిసార్లు ఆకలి అవుతుందా? అది కోపం వచ్చి బాగా తిట్టేశాను నేను. ఎన్నిసార్లు వస్తావు? ఇంకొకటి లాస్ట్ టైం నేను మసాలా దోశ వేసినప్పుడు కూడా సెవెన్ ఓ క్లాక్కే వచ్చి ప్లేట్ పట్టేసుకుంటారండి. యాక్చువల్గా స్టార్టింగ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ. సో సెవెన్ థర్టీకి నేను చిన్న హాస్టల్ ఉంది కదా, దానికి సెవెన్ నుంచి స్టార్ట్ చేసి పెట్టేస్తాను. ఇన్ కేస్ కొంతమందికి నైట్ షిఫ్ట్ ఉంటుంది, వాళ్ళు మేము ఫాస్ట్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి సెవెన్కే ఇచ్చేస్తాను. సో మళ్ళీ వాళ్ళకి ఫుడ్ మిస్ అవుతుంది కదా, బయట పెట్టి కొనాలంటే కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. సో వచ్చే వాళ్ళకి వన్ ఆర్ టూ పీపుల్స్ ఉంటారండి అంతే. సో వాళ్ళకైతే ఇచ్చేస్తామన్నమాట. కానీ ఇంకొక అబ్బాయి సెవెన్కే వచ్చాడు, అప్పుడు తిన్నాడు. మళ్ళీ నైన్ టెన్కి మళ్ళీ వచ్చి చూస్తున్నాడు. అంటే సో ఒక పూటకి వచ్చేసి వన్ టైం వచ్చేసి ఒక్క పూటకి టూ టూ టైమ్స్ వస్తున్నాడు, డబల్ వస్తున్నాడు. అంతగా ఆకలి అవుతుందో ఏమో నాకైతే అర్థం కావడం లేదు. ఈవినింగ్ మళ్ళీ టెంపుల్కి పోయేస్తాడు, ఆ టెంపుల్లో మళ్ళీ ప్రసాదాలు ఉంటాయి, అవి తింటాడు. వామ్మో ఇదేం ఆకలి అనుకున్నాను నేను. తినచ్చు, కొంచెం లిమిటెడ్గా తినచ్చు, ఒకవేళ ఉంటే తినచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మొత్తం అతనే తినేస్తే మిగతా వాళ్ళకి ఏముంటుంది చెప్పండి. సో మనిషికి కూడా కొంచెం లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ని కూడా క్రాస్ చేశాడు. నాకు దాంతో చాలా కోపం వచ్చింది. మార్నింగ్ కొంతమంది పొద్దున్న నాకు తినాలనిపించడం లేదు అని చెప్పేసి లంచ్ బాక్స్ పెట్టేసుకుంటారు. లంచ్ బాక్స్ పెట్టేసుకొని సో టెన్ ఓ క్లాక్ అలా తింటాం. సో చలికాలం ఆబ్వియస్లీ ఎవరికి ఆకలి కాదనమాట. సో ఏం చేస్తామంటే టెన్కి నైన్కి అలా తీసుకెళ్ళి తినేస్తాము. సో ఆఫ్టర్నూన్ లంచ్కి కొంతమంది వస్తారు, లేదంటే ఇంకా మార్నింగే బాక్స్ తీసుకెళ్ళిపోతారనమాట. కొన్ని పీజీస్ ఇది కూడా యాక్సెప్టబుల్, not acceptable అనమాట, ఇది కూడా ఒప్పుకోరు. అలాంటిది ఆ అబ్బాయి వచ్చేసి మార్నింగ్ టిఫిన్ తింటాడు, మళ్ళా టిఫిన్ తీసుకుపోయి మళ్ళీ బాక్స్ పెట్టేసుకుంటాడు, మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తాడు. ఇంకొకటి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కే వచ్చేసి ఏం చేస్తున్నావు నైట్ అని అడుగుతాడు, డిమాండ్ చేసినట్టు అడుగుతున్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. ఆ రోజు మొత్తం తిట్టేశాను. ఇంకా అప్పటి నుంచి ఇంకా సైలెంట్ అయిపోయాడు. అప్పటి నుంచి ఇంకా ఏం మాట్లాడడం లేదు.
ఇవండి ఇంకా నాకు ఇవన్నీ చెప్పాలంటే, ఈ ఇన్సిడెంట్ అన్నీ చెప్పాలంటే ఇంకా చాలా టైమే పడుతుంది. సో మార్నింగ్ లేచాను, లేచి సో ఏంటంటే ఉప్మా చేశాను. మండే మార్నింగ్ అనమాట ఇది. సో ఉప్మా చేశాను. ఉప్మా చేసి పిల్లలకి తినిపించేసి కొంచెం కోకోనట్ వాటర్ అయితే ఉన్నాయి, మార్నింగే తాగేసాను అనమాట. సో కొంచెం బయట చలిగా ఉన్న బాడీలో కొంచెం హీట్గానే ఉంటుంది, అందుకే అప్పుడప్పుడు కొంచెం తాగేస్తూ ఉండాలి. సో ఇప్పుడైతే వాటర్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకుంటున్నాను. పైన వాటర్ అయిపోతే కష్టం కదా, అందుకని సో ట్యాంకర్కి కాల్ చేశాను. మోటార్ అయితే ఆన్ చేసుకొని సో కొంచెం వాటర్ అయితే వస్తాయండి, మరి తక్కువ అయితే కాదు, కొంచెం వస్తాయన్నమాట. మోటార్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకొని కొంచెం తక్కువ ఉన్నాయి, ఈలోపు నీళ్ళు వచ్చే నీళ్ళతో నాకు సర్దుబాటు అయిపోతుంది. సో ఇప్పుడు ఇంకా ఉప్మా చేశాను కదా, ఇంకా పిల్లల్ని రేపి వాళ్ళకు ఉప్మా అవన్నీ తినిపించేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తాను. సెవెన్ ఓ క్లాక్ కల్లా వ్యాన్ అంతా వచ్చేస్తుంది. సో ఇదే అన్నమాట నేను చేసింది. నేనైతే కొంచెం ఉప్మా చాలా బాగా చేస్తాను, నా ఫేవరెట్ అనమాట ఉప్మా. సో మా ఇంట్లో మా పెద్ద బాబుకి తప్ప మిగతా వాళ్ళంతా తినేస్తాం, బాగా ఇష్టం నాకు ఉప్మా అంటే. సో మా హస్బెండ్కి కూడా బాగా ఇష్టం. నేను కొంచెం క్యారెట్, బీన్స్, ప్రజెంట్ బీన్స్ అయితే ఏం లేవు, జస్ట్ క్యారెట్ మాత్రం ఉన్నింది. సో అవన్నీ కట్ చేసి కొంచెం బఠానీ కూడా ఉంటే వేస్తాను అనమాట. మా హస్బెండ్ జీడిపప్పు తెచ్చినప్పుడు అవి కూడా వేస్తాను, చాలా బాగుంటుంది. కొంచెం ఒక టీ స్పూన్ మైన నెయ్యి యాడ్ చేస్తే బాగుంటుంది. యాక్చువల్గా హాస్టల్కి మసాలా దోశ వేసినప్పుడు కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే అంతా నెయ్యితో వేయాలంటే నాకు కూడా కష్టమవుతుంది. సో నూనెలోనే కొంచెం నెయ్యి అనేది యాడ్ చేస్తాను, స్మెల్ బాగుంటుంది, తినడానికి కూడా లైక్ చేస్తారు. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలకి తినిపించేసి ఇంకా స్కూల్కి రెడీ చేశాను. రెడీ చేసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. సో ఏమన్నా స్నాక్స్ లాంటివి తీసుకుందామని. సో మామూలుగా కొంచెం ఇంకా మెచ్యూరిటీ మైండ్ అయితే లేదు చిన్న బాబుకి, ఏవి పడితే అవి కొంచెం జెల్లీ టైప్స్, లే చిప్స్ అవన్నీ కొనుక్కుంటూ ఉంటుంటాడు. సో అందుకే అవన్నీ అవాయిడ్ చేశాను. అవాయిడ్ చేసి కొంచెం హెల్తీ ఫుడ్ తినమని చెప్తాను, అయినా వినడం లేదు, చిన్నపిల్లాడు కదా. అందుకోసం అని చెప్పేసి జస్ట్ మిక్చర్ మాత్రం, మిక్చర్ ఏదన్నా స్వీట్ కొనిచ్చి నేను ఇంట్లో చేసేంత టైం ఉండడం లేదు. జస్ట్ నార్మల్గానే ఏమన్నా కొన్ని మిక్చర్ ఉంటాయి కదా, కొన్ని స్వీట్స్ ఉంటాయి, అవి తీసి పెట్టేసి పంపించేస్తాను. కొన్ని చాక్లెట్స్ అయితే తీపిస్తాను, జోల వేసుకొని ఎప్పుడన్నా తింటూ ఉంటాడని. సో బాబుకైతే ఇవేంటో మరి కొత్తగా వచ్చాయన్నమాట. సో హ్యాండ్కి మనం పెట్టుకుంటాం కదా వాచెస్, సో అది అది తీసుకొని నాకైతే హ్యాండ్కి వాచ్ పెట్టి మమ్మీ అని అడుగుతున్నాడు. అది జస్ట్ విజిబుల్గా జస్ట్ వాచ్, దాని లోపల అవి ఉంటాయి కదా తినడానికి, అవి తినడానికి మాత్రమే అని చెప్పాను. కాకపోతే వినడం లేదు, హ్యాండ్కే పెట్టాలని చెప్పాడు. అవి కొన్ని తీసుకొని ఇంకా మిక్చర్ అయితే డైలీ పంపిస్తాను. ఏదో కొంచెం ఫ్రూట్స్ అవి పంపిద్దాం అనుకుంటే ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను, బయటికి అది తీసుకొని రావడం లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా జస్ట్ ఈ బాక్సెస్ అయితే నా దగ్గర కొన్ని మిస్ అయ్యాయి. లేకపోతే కనుక ఏమన్నా ఆరెంజ్ అలాంటివన్నీ పెట్టి పంపిస్తాను. అవి పెట్టినా కానీ అంతగా నాకు నచ్చడం లేదు మమ్మీ అని అడుగుతున్నాడు బాబు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇవే ఇస్తున్నాను. సో వీటిలో కొన్ని జెల్లీస్ అవన్నీ ఉంటాయండి, అస్సలు ఇష్టం ఉండదు నాకు అవన్నీ కొనియడము. ఇంకా వీళ్ళని స్కూల్కి పంపించాక నా పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. చూడండి టూ డేస్ అయిపోయింది స్నానం చేయక ఇలాగే ఈ డ్రెస్తోనే ఉండిపోయాను. యాక్చువల్గా ఇంకా నాకు సండే వస్తే అసలు టైమే ఉండదు, పిల్లలు ఉంటారు, కొంచెం లేట్గా లేస్తాను. ఈ రోజైనా కొంచెం లేట్గా లేద్దామని చెప్పేసి అందుకే కళ్ళ కింద బాగా డార్క్ అయితే వచ్చేసింది. లైవ్కి వచ్చినప్పుడు కొంచెం నిద్రపోండి మేడం అని చెప్పేస్తున్నారు, పని ఉంటుంది ఎక్కువ. సో రీసెంట్గానే శారీస్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్నా కానీ మీకు దానికి లేస్ అవి అటాచ్ చేసుకోవాలి, బయటికి అది తెచ్చుకోవాలి, టైం ఉండడం లేదు. ఇదే పెద్ద టాస్క్ అయిపోయిందనమాట. చూడాలి బయటికి అది తెచ్చుకొని కనీసం ఒకటన్నా వేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను. వన్ డే మాత్రం అంటే మార్నింగ్ టైం మాత్రమే క్లీన్ చేసుకుంటాను. ఈవినింగ్ టైము నా క్లీనింగ్కి టైం ఉండదన్నమాట. మార్నింగ్ ఎప్పుడో సెవెన్ సెవెన్ థర్టీకి బయటికి వెళ్ళిపోతానండి. సెవెన్ సెవెన్ థర్టీకి బయటికి వెళ్ళిపోతే నైట్ లెవెన్కి లోపలికి వస్తాను. కాసేపు అంటే అప్డేట్గా ఏమన్నా యూట్యూబ్లో వచ్చాయా, సో మనం ఏం చేయాలి యూట్యూబ్ గురించి, ఇంకా ఇదే పని నాకు. సో ఇంకా వంట చూసుకోవడం, హాస్టల్ చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఏమన్నా హోంవర్క్ ఇచ్చారా ఏమి ఇచ్చారా అవన్నీ చూసుకోవడం, ఇంకా ఇదే సరిపోతుంది. అందుకే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి నేను అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయటికి వెళ్ళిపోతే నైట్ టెన్కి లెవెన్కి మాత్రమే వస్తాను. ఇంకా జస్ట్ తినడానికి వాష్రూమ్కి మాత్రమే లోపలికి వస్తాను. మిగతా టైం అంతా ఇంకా బయటనే ఉంటాను. ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి తనకి కష్టం అన్నమాట ఇవన్నీ చెక్ చేయడము, ఇంకా అన్నీ నేనే చెక్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు అందుకే ఇంకా పొద్దున్నే టూ డేస్ బ్యాక్ బట్టలన్నీ వాషింగ్కి వేసాను అనమాట. అవన్నీ తీసి కొంచెం నీట్గా ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసుకుంటే మళ్ళీ ఒక టెన్ డేస్ దాకా నాకు కొంచెం పని అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో అందుకే చూసుకుంటున్నాను అనమాట. అవన్నీ ఫోల్డింగ్ చేసుకొని నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఎంత సర్దినా కానీ ఇంతేనండి, వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి. పిల్లలు పిల్లలు కొంచెం చిన్నగా అంటే ఇంకా కొంచెం చిన్నగానే ఉన్నారు. బాబుకి సిక్స్ ఇయర్స్ మాత్రమే, దేవాంష్కి. పెద్ద బాబుకి కొంచెం మెచ్యూరిటీ మైండ్ ఉంది. సో తను ఏం కొంచెం అతి చేయడు, వాడికి తెలుసు అనమాట మమ్మీకి కొంచెం పని ఎక్కువ ఉంటుంది, సో నేను అతి చేయకూడదు. ఒకవేళ నేను బయట ఏదైనా పనిలో ఉన్నా తనే తెచ్చుకొని ఫుడ్ అవన్నీ తినేసి పడుకొని నిద్రపోతాడనమాట. చిన్న బాబుని చూసుకోగలుగుతాడు.
సో నాకు కొంచెం ప్రాబ్లం అనేది లేదు. సో ఏదన్నా కొంచెం ఏమన్నా బ్రోకెన్ చేస్తే ఇంకా కష్టం అవుతుంది చిన్నోడికి, ఇంకా తెలియదు కాబట్టి. సో ఇప్పుడైతే ఇంకా నాకు అన్నీ అయిపోయినాయి అనమాట. సో హెడ్ బాత్ చేశాను. హెడ్ బాత్ చేసి టుడే మండే కదా, టెంపుల్కి అయితే వెళ్ళిపోదామని, పక్కనే ఉంటుంది టెంపుల్, వెళ్ళాలంటే అసలు టైం సెట్ అవ్వడం లేదు. అందుకే తలస్నానం చేసి సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అమావాస్య అయిపోయింది, పటాలన్నీ క్లీన్ చేద్దామంటే ఇంకా టూ డేసే కదా. యాక్చువల్గా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, టూ డేస్ ఉంటే ఇంకా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలాగే పూజ అయితే చేసేస్తున్నాను. సో ఈ డ్రెస్ మీ టాప్ అయితే ఇది కాదు, నేను దీన్ని ఎక్కడ తీసుకున్నానంటే డీమార్ట్లో తీసుకున్నాను. ఇప్పటికి తీసుకొని two and half two years పైనే అయింది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుందన్నమాట. నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే వేసుకున్నాను, కానీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు, అది షేడ్ కూడా అవ్వలేదు. ఎంత నేను ఎండలో వేసినా కానీ చాలా బాగుందన్నమాట. సో అందుకోసమే ఇంకా ఇదే వేసుకున్నాను టుడే, పైగా మండే కదా అనేసి బ్లాక్ వేసుకుందామని. ఇది కొంచెం లైట్గా నావీ బ్లూ. అండ్ ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చాను, వెజిటబుల్స్ తీసుకుందామని పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంకా బయటకు వచ్చాను. సో పక్కనే ఉంది కదా టెంపుల్, కొంచెం లేటుగా వెళ్ళినా ఏం కాదని చెప్పేసి నాకు మళ్ళీ వెజిటబుల్స్ వెళ్ళిపోతే కష్టం అయిపోతుంది. ఇక్కడైతే కనుక చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో నేను అప్పుడప్పుడు ఇలా ఫ్రెష్గా ఉన్న ఐటమ్సే తీసుకుంటాను హాస్టల్కి. ఇంకా నాకు వెజిటబుల్స్ అయితే చాలా ఎక్కువనే అవసరం అవుతాయి. సో అందుకోసమని టుడే మండే ఇక్కడైతే చోలే భటూరి ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్కి అవసరం లేదు. ఆఫ్టర్నూన్ మాత్రం వంకాయ చేపించి చట్నీ చేపించాను. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి టుడే మండే కదా, నెక్స్ట్ డే వచ్చేసి లెమన్ రైస్, వైట్ రైస్, పప్పు అవి చేపిస్తాను. అండ్ నైట్ వచ్చేసి ట్యూస్డే నైటు బెండకాయ అయితే చేపిస్తాము, బెండకాయ. నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా పప్పు అలాంటివి అయితే చేయిస్తామన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. మా హస్బెండ్ బయటికి వెళ్ళినప్పుడు మన సైడ్ ఉంటాయి కదా కొంచెం నాటువి కాకరకాయలు, సో అవైతే తీసుకొచ్చాడు. అందుకే ఇవి ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. తీసుకొచ్చాడు, చేశాను, కానీ తినేంత టైం ఉండదు మాకు. ఎప్పుడు చేసిన వెంటనే ఏదో వన్ టైం అయితే తినేస్తాను, ఇంకా బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. అందుకే ఈ మధ్య ప్రాపర్గా అయితే ఫుడ్ అయితే నేను ప్రిపేర్ చేయడం లేదు. ఏదో టైంకి వచ్చినప్పుడు ఏదో లైట్గా తినేసి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఫుడ్ చేయాలంటే కష్టంగా ఉంది. సో అందుకే చేయడం లేదనమాట. యాక్చువల్గా నేను చెక్ చేస్తున్నాను, కొన్ని పాడైపోయినాయి అనమాట. అవన్నీ జస్ట్ టూ డేస్కే పాడైపోతున్నాయండి.
అంతే. అండ్ ఫైనల్గా అయితే ఇంకా చూసారు కదా ఈ రోజు వీడియోలో నేను ఏం చేశాను అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వీడియోస్ పెడదాం అనుకుంటాను. నిన్నటి వీడియో అనమాట ఇది, కాకపోతే ఇంకా ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తూ ఉంది. నేను కనీసం వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ప్రైవేట్లో అయినా పెట్టుకుందాం అనుకుంటే అవ్వడం లేదు. చూస్తాను ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ అన్ని వీడియోస్ తీస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.